జ్ఞానభక్తుల గురించి తెలియజేస్తూ తేషాం జ్ఞానీ నిత్యయుక్త అని భగవానుడే ప్రతిపాదించాడు. ఇందులో జ్ఞాని అయిన వాడు అత్యంత ఉత్కృష్టుడు. పైగా అహం సచ మమ ప్రియ, అతనికి నేను, నాకు అతడు ఇష్టము అని స్వామియే ప్రకటించాడు ఇక్కడ. అలాంటి జ్ఞానభక్తులు ఆదిశంకర భగవత్పాదులు వారు. అందుకే ధర్మంలో భక్తి ఉండాలి, జ్ఞానంలో భక్తి ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సింది. జ్ఞానంలో భక్తి ఎలా ఉంటుందంటే ప్రేమ రూపంలో ఉంటుంది. ఈ విషయాన్ని శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అద్వైతం గురించి చెప్తూ గ్రంథంలో చెప్తారు. జ్ఞానభక్తి ఎలా ఉంటుంది? అర్థార్థ భక్తిలో భగవంతుడిని ఆశ్రయిస్తాం, ప్రయోజనాన్ని ఆకాంక్షిస్తాం. జ్ఞానభక్తిలో భక్తి ఎలా ఉంటుందంటే కేవలం ప్రేమ రూపంగా ఉంటుంది అన్నాడు, ప్రీతి రూపంగా ఉంటుంది అన్నాడు. ఇక్కడ ప్రీతి అనే శబ్దానికి ప్రేమ అని అర్థం. ప్రేమ అంటే ప్రియమైన భావం. ఈ భావం ఏమిటయ్యా? ఆనందము అని అర్థం. అస్థిభాతి ప్రియం, అదే సచ్చిదానందం, ఆ ప్రియమైనటువంటి భావం అది. ఇక్కడ భగవంతుని తలంచుకోగానే హృదయం మందు కలిగేటువంటి ఆనంద రూపమైన ప్రీతి భావం ఏదుందో అది భక్తి. ఇదే సాత్వస్మిన్ పరమ ప్రేమ రూప అనే మాట ఉన్నది. భగవానుడు కూడా భజతే ప్రీతిపూర్వకం అన్న మాటని చెప్తాడు. కనుక ప్రియము, ప్రేమ, భక్తి, ఆనందము ఇవన్నీ వైదిక మార్గంలో ఉన్నటువంటివే. అటువంటి ప్రేమ రూపాత్మకమైన చిత్తవృత్తితో భగవంతుణ్ణి కొలుచుకోవాలి, భగవద్ అనుగ్రహం పొందాలి అని ఆదిశంకరులు ప్రతిపాదన చేశారు. అంతేగాని కేవలం ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడానికి అని రాలేదు. వేదము చెప్పిన అన్ని సిద్ధాంతాన్ని సుష్ఠుపరిచి బలపరచడానికి వచ్చినటువంటి అవతారమైన అది సమగ్ర వేద ధర్మ ప్రతిష్టాత అనేదే ప్రారంభించుకుని ఆ అంశమే కొనసాగించదలుచుకున్నాం ఈశ్వరానుగ్రహం చేత. అయితే ఆదిశంకరులు ధర్మ మార్గం గురించి ఎన్ని చోట్ల చెప్పారంటే వేదో నిత్యమదయ్యతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం అనే మాటలు మనకు స్పష్టంగా కనబడుతున్నది. ఇక్కడ ఇద్దరు జగద్గురువుల మాటను అన్వయించడం మొదటి నుంచి కనబడుతోంది వాళ్ళ మాటల్లో. ఒక జగద్గురు ఎవరయ్యా అంటే కృష్ణం వందే జగద్గురు. రెండవ జగద్గురు ఎవరయ్యా అంటే ఆదిశంకర భగవత్పాదులు వారు. అటు కృష్ణవాక్యం మనకు ప్రమాణం, కృష్ణ హృదయాన్ని ఆవిష్కరించిన జగద్గురువులు ఆదిశంకరుల ప్రమాణం. ఈ ధర్మాన్ని రక్షిస్తున్నది శివకేశవులు ఉభయులే. కేశవుడు కృష్ణ పరమాత్మగా వ్యాసునిగా ధర్మాన్ని బోధిస్తే పరమేశ్వరుడి దక్షిణామూర్తి శంకరుడిగా అవతరించి అంతా కృష్ణుడే విష్ణువే చేస్తుంటే నేనేం చేయాలని ఆయన వచ్చి పనిచేశాడు. ఉభయులు కలిసి మనల్ని అనుగ్రహించారండి. ఈ విషయాన్ని మనం గమనించేటప్పుడు ఆదిశంకరులు ఈ విధంగా దక్షిణామూర్తి అవతారం అని చెప్పాలి అంటే దానికి ఒక ప్రమాణం ఉండాలి. అటువంటి వారెవరంటే శాస్త్రం తెలిసిన వారు, తపస్సు పండిన వారు అయి ఉండాలి. అటువంటి మరొక జగద్గురువులు శృంగగిరి పీఠంలో 12వ పీఠాధిపతిగా ఉన్నటువంటి విద్యారణ్య స్వామి వారు తెలియజేస్తున్నారు. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవ శిఖా తాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా.
అతి కారుణ్యంతో భగవంతుడు ఎందుకు రూపం ధరిస్తాడు, ఎందుకు అవతరిస్తాడంటే దయ వల్ల అవతరిస్తాడు, అవసరం వల్ల కాదు. ఆయనకు అవసరం లేదు, అవసరం మనకి. మనల్ని అనుగ్రహించడం కోసం దయతో ఆయన అవతారం స్వీకరిస్తాడు. అందుకే అజ్ఞానాంతర్గహన పతితాన్, ఎవరైతే అజ్ఞానం అనేటువంటి అరణ్యంలో చిక్కుకుపోయి దారి తెన్ను కానక తిరుగుతున్నారో వారికి బ్రహ్మజ్ఞానాన్ని బోధించి అనుగ్రహించడానికై, సంసార తాపత్రయంతో మగ్గిపోతున్న వారిని కాపాడడానికై మౌనస్వరూపుడైన దక్షిణామూర్తి మౌనాన్ని విడిచిపెట్టి నాలుగు చేతుల్లో పై రెండు చేతుల్ని క్రిందికి ఉపసంహరించుకుని, దక్షిణామూర్తి స్వరూపాన్ని ఒకసారి భావించండి. ఒక చేత్తో చిరుముద్ర, ఒక చేత్తో పుస్తకం, పై రెండు చేతుల్లో ఆయన అక్షమాల సుధాకలసం పట్టుకుంటాడు. ఇది స్వరూపం. ఆ లోపల పైనున్న రెండు చేతులు లోపల ఉపసంహరించుకుంటే మిగిలిందేంటి? చిన్ముద్ర, పుస్తకం. దీని అర్థం ఏంటయ్యా అంటే సర్వశాస్త్రములు ఈ పుస్తకంలో సూచించబడుతున్నాయి, సర్వశాస్త్ర సారం ఈ చేతితో చూపించబడుతున్నది అన్నారు. ఇటువంటి మూర్తిని ధ్యానిస్తే ధన్యులమవుతామంటారు విద్యారణ్యుల వారి శంకర విజయంలో. అందుకే మనం ఒక్కసారి ప్రాతకాలంలో లేచి గురు ధ్యానంగా ఈ మూర్తిని ధ్యానించుకోవడం, మన ధ్యానం చెదిరిపోకుండా ఎప్పుడు గుర్తు చేయడానికి ప్రతి ఇంటా ఆదిశంకరుల చిత్రపటం ఒకటి ఉండడం, ఈ రెండు చాలా అవసరమండి. ఒక్కసారి మనస్సులో ఈ స్వరూపాన్ని ధ్యానించండి, మనకు తెలియకుండానే మనలో ఉన్న సందేహాలు పటాపంచలు అయ్యి సమాధానం లభిస్తుంది. సమాధానం అనే మాట చాలా మంచి మాట. అది సాధన చతుష్టయ సంపత్తిలో సమాధానం గురించి కూడా ఉన్నది కదా. అది సమాధానం అనేది గురు కటాక్షములు లభించాలి. అందుకే ఆదిశంకరులు ఒక్కసారి మనస్సులో ధ్యానిస్తే గురువుల వల్ల ఏం రావాలా అని ధ్యానం వల్ల వస్తుందండి. అటువంటి మహిమాన్వితమైన గురువు. ఎందుకంటే స్మరణ మాత్రం చేతనే అనుగ్రహించగలిగే శక్తి గురువులకు ఉంటుంది. అలాంటి గురువులు ఆదిశంకర భగవత్పాదుల వారు. వాళ్ళకి దేశ కాల అవధులుండవు. అందుకే ఎప్పుడో శతాబ్దాల క్రితం వారు వచ్చారు కదా అంటే ఇప్పటికీ వారు ఉన్నారు. ఎవరు స్మరిస్తారో వారికి సన్నిహితులు వారు అని స్మరణ చేతను అనుగ్రహించేటువంటి జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు వారు. ఇక ప్రత్యేకించి మీరు ఏ మార్గంలో ఉన్నా తరించడానికి మార్గం వేసిన వారు. ఆ మార్గం ఆయన కొత్తగా వేయలేదు, వేదంలో ఉన్నదాన్ని ఆయన చూపించారు ఇక్కడ. కానీ వేదం ఏం చెప్పిందంటే ప్రతి వారికి వారికి విధి అనగా శాస్త్రము ఏమి నిర్దేశించిందో దాన్ని ఆచరించాలి. అది నువ్వు సకామంగా ఆచరించావా, ధర్మబద్ధంగా ఆచరించినట్లయితే ధర్మబద్ధమైన కామన తీరి క్రమక్రమంగా అవాంతర ప్రయోజనంగా ఎప్పటికో చిత్తశుద్ధి వస్తుంది. అది నిష్కామంగా ఆచరించేవా, అది నేరుగా చిత్తశుద్ధినిస్తున్నది. ఏవైనా మనకి జీవితంలో అవసరం ఉంటే అది అవాంతర ప్రయోజనంగా తీర్చిదిద్దుతుంది. ఈ విషయాన్ని సూత సంహితయే ప్రమాణం. ఈ విధంగా ముందు శుద్ధమైనటువంటి సత్కర్మాచరణ చేయాలి. రెండవది, కర్మాచరణ చేస్తున్నంత కాలం ఈశ్వరానుగ్రహాన్ని మరువరాదు, ఈశ్వరాశ్రయం ఎల్లవేళలా అవసరమే. ఇదే భగవద్గీత యొక్క సారంగా కూడా భగవత్పాదులు వారు తెలియజేశారు. అది మొట్టమొదటి ప్రతివారు కూడా వారికి విధింపబడ్డ కర్మని నిష్కామంగా చేసినప్పుడు వారు తొందరగా ముక్తిని ఇక్కడే పొందగలరు. అది కూడా ఈశ్వరార్పణ ధియ, ఈశ్వరార్పణ బుద్ధితో చేసినట్లయితే వారు ధన్యులవుతారు. ఇది వేదం యొక్క సారం, దాన్నే బోధించారు. అయితే ఈశ్వరుడు అంటే ఎవరు? ఇక్కడ అది పెద్ద ప్రశ్న. ఈశ్వరునే శరణంబు వేడెదన్ అన్నారు గజేంద్రుల వారు. ఈశ్వరుడు అంటే ఎవరు? విష్ణువా, శివుడా, శక్తియా, గణపతియా?